మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు కాళ్ళు తెగగొట్టుకుని విషము త్రాగిన వానితో సమానుడు. ఎవరు కాళ్ళు తమకు తాము విరగొట్టుకుంటారండి, లేక తెగగొట్టుకుంటారండి? ఎవరు విషము తమకు తాము త్రాగుతారండి? ఎవరు త్రాగుతారు అనగా, ఎవరు కాళ్ళు తమకు తాము తెగగొట్టుకుంటారు అనగా, ఇక్కడ జ్ఞాని సొలొమోను రాస్తున్నాడు. ఎవరు అనగా మూర్ఖుని చేత వర్తమానము పంపువాడు. ఎవరికైనా కబురు పంపించాలి అని అంటే కొంచెం తెలివైన అబ్బాయితోనో అమ్మాయితోనో పంపించాలి. మూర్ఖుని చేత పంపించడం వలన నష్టమే కలుగుతుంది కానీ లాభము కలుగుతుంది. ఎందుచేతనగా ఆ మూర్ఖుడు సమంగా వినడు, ఆ మూర్ఖుడు సమంగా పని చేయడు. కాబట్టి మూర్ఖుని చేత ఎన్నడు కబురు పెట్టవద్దు అని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను. మంచిది.
ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ఏ పరిస్థితి ఉన్నా, ఏ రోజైనా మీ జీవితాలు ఇంకా కలవరం ఉందా? మీ జీవితాలు ఇంకా సందేహాలు, అనుమానాలు ఉన్నాయా? మీ కళ్ళల్లో నీళ్లున్నాయా? కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసి, కన్నీరు కారుస్తూ సంఘానికి మీరు వెళ్ళి వచ్చినట్టున్నారే. కానీ నా జీవితాల్లో మీరు ఒకటి గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. నీ ఏడుపులు, నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీటిని తుడిచే దేవుడు పునరుద్ధానుడై ఉన్నాడు. నీ కలవరాన్ని తొలగించి దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టగలిగిన దేవుడు, నీకున్న సందేహాలకి సమాధానం ఇవ్వగలిగిన దేవుడు, సాతానుడు తీసుకొచ్చిన సమస్తాన్ని తొలగించగలిగిన దేవుడు పునరుద్ధానుడై ఉన్నాడు అనేది నువ్వు గ్రహించగలుగుతున్నావా? నువ్వు దేవుడి వైపు చూడు, నువ్వు దేవుడి వైపు చూడు, దేవుడు నీ సమస్త కష్టాలకి జవాబిచ్చే దేవుడు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుడు కృపామయుడు, కరుణామయుడు కదా, ఎంతో కనికరం కలిగిన దేవుడు అని మనం తెలుసు. ప్రార్థనలు కూడా చేస్తాం, కానీ మనం అనుభవించం. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఏనుగు ఏం చేస్తుంది? ఏనుగు ఏనుగు మోకాళ్ళుండి బ్రతిమలాడుతుంది. తన భార్య, తన బిడ్డ నీళ్లలో పడిపోయారని. ఎవరిని బ్రతిమలాడుతుంది? మనుషులను బ్రతిమలాడుతుంది. ఎవరైనా ఏనుగును చూస్తే పక్కకెళ్తేనే మనకి వణికిపోతుంటాం. అది కాలు కొంచెం ఇలా అన్నా అలా అన్నా పచ్చడైపోతామని ఒక భయం మన జీవితాల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఏనుగు ఏం చేస్తుంది? మనుషులని సహాయం అడుగుతుంది. మనుషుల వైపు చూసింది. ఈ మనుషులను సహాయం అడిగి మనుషుల వైపు చూసినప్పుడు ఆ మనుషులందరూ స్టార్టింగ్లో అర్థం చేసుకోలేదు. కానీ తను ఎప్పుడైతే మోకాళ్ల ముందు ఉండి బతిమలాడి కన్నీరు గార్చిందో మనుషులందరూ వెళ్ళారు. మనుషులందరూ వెళ్ళి తన భార్యని, తన బిడ్డని ఆ నీళ్లలోంచి పైకి తీసుకొని వచ్చారు. నేను చెప్పే మాట ఈస్టర్ సందర్భంగా జంతువు కన్నీరుని, జంతువు విజ్ఞాపనని మనిషి అర్థం చేసుకున్నప్పుడు దేవుని స్వారూప్యంలో తయారు చేయబడ్డ మనిషి యొక్క విజ్ఞాపనని, కన్నీరుని దేవుడు అర్థం చేసుకోలేరా? మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈస్టర్ అయినా ఏదైనా మీరు గమనించండి, దేవుడు నింతే తెల్లగా నిష్కపటమైన ప్రేమతో మనల్ని ప్రేమించే దేవుడు. మీరు ఆలోచించాలి. పాపుల కోసం ఈ లోకంలోకి వచ్చారు, పాపుల కోసమే నరకయాతనను అనుభవించారు. ఆ పాపుల్ని పరిశుద్ధపరిచి ఆ పాపుల జీవితాల్లో పరలోక మార్గంలోకి వెళ్ళడానికి రక్షణ అనేది తీసుకొచ్చి పునరుత్థాన అనుభవం దేవుడు తీసుకొని వచ్చారు. ఈరోజు ఈ ఏనుగు యొక్క కన్నీరుని, విజ్ఞాపనని మనిషి అర్థం చేసుకున్నప్పుడు దేవుడిని కన్నీరు తుడిచే దేవుడు పునరుద్ధానుడయ్యారు. ఈ శుభవార్తతోని ఈ దినాన్నంతా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఈ మాసము దేవుడు రాకడ పర్యంతం వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి ఆ విశ్వాసముతోని ఏ కలవరము లేకుండా, ఏ సందేహాలు లేకుండా, ఏ కన్నీరు లేకుండా దేవుడి వైపు చూసే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించాలని మీ ప్రియతమన్న జోషన్న స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఎంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ఎందుకు అనగా ఆ దేవుడు మన కన్నీరు తుడిచే దేవుడు. ఎందుకు ఆ దేవుడు మన సందేహాలలో సమాధానం ఇచ్చే దేవుడు. ఎందుకు ఆ కలవరంలో దేవుడు కనికరించే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఆ దేవుడు అట్టి కార్యాలు మీ జీవితాల్లో చేయాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం మరవకండి. మీ కుటుంబం యొక్క సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, భక్తి సింగ్ అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. మీరు మర్చిపోయినా మీ కొరకు ప్రార్థించడం, మీ కుటుంబం యేసు అనుచరుల కుటుంబం, మీ కుటుంబ సభ్యుల్లాంటి మేము ఎన్నడూ మరవం, మీ కొరకు ప్రార్థిస్తూనే ఉంటాం. ఆ దేవుడు మీ కన్నీరుని తుడిచి, సందేహాలని తొలగించి, కలవరాన్ని దేవుడు తొలగించి మిమ్మల్ని నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్.